రాజు డేంజర్ మీరు మొత్తం ఎనిమి ఇప్పుడు.
ఎనిమి.
ఇద్దరు శత్రువులు అయిపోయినారు. అంటే
ఫస్ట్లో ఆయన పెద్ద నేను ఫ్యాన్ అన్న.
ఆయనకు నువ్వు డైరెక్ట్ ఫ్యాన్.
నాలుగు రాయిపోయినా అనుకో బిడ్డ.
ఏంది?
చెప్పాను చెప్పాను.
నాలుగెందుకు?
నుంచి అప్పటి నుంచి ఇప్పుడు నేను ఆయనకి ఇప్పుడు శత్రువు ఆయన ఇక. నా మీద ట్రోల్ చేసిండు.
అంటే ట్రోల్ చేసిన నుంచి ఆయనకు శత్రువు అయిపోయాను.
నా కొడుకు వచ్చినప్పటి నుంచి నాకు దరిద్రం చుట్టుకునేస్తాను.
చేసుడు అవన్నీ చేసిండు రాజు డేంజర్.
నీ ఫోటోలు పెట్టా?
ఇప్పుడు ఆ మొడ్డగాడు అయిండు రాజు డేంజర్ గారు మొడ్డగాడు.
అంటే ఫోన్ నెంబర్ పెట్టిరా బ్యాంక్ లౌడే లంజోడక నోట్లో సుల్లి పెట్టు.
తిడుతున్నావు, చింటూ మోడల్ని తిడుతున్నావు.
చింటూ మోడల్ ఆడు మొన్న మొన్న ఫేమస్ అయ్యి మెసేజ్ పెట్టినా కానీ కామెంట్ ఇస్తలేడు అన్న. ఆడు బచ్చగాడు, నా ముంగట షెడ్డీలు వేసుకొని పెరిగినాడు.
మీ ఊరికి వచ్చిందనుకో ఎగరేసి నరుకుతా. ముడ్డయి కనుక లంజోడక, నాకు ఎట్లా చేస్తున్నావేంరా హుషారు బి.
ఇప్పుడు అన్యాయం కావాలని నేను దిగినా ఇన్స్టాలకు.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన దగ్గరికి వచ్చిన వ్యక్తి మన రాము డేంజర్. మన రాజు డేంజర్ పేరు పెట్టుకొని బాగా వైరల్ అవుతున్నాడు ఈ మధ్య. అట్లనే మన రాజు డేంజర్ కూడా బాగా కౌంటింగ్ చేస్తున్నాడు నాకు. మరి అట్లా ఎందుకు చేస్తున్నావు, అట్లా వీడియోలు ఎందుకు చేస్తున్నావు అని చెప్పి మనం అడుగుతున్నాం. దాని గురించి టాకింగ్ చేస్తున్నాం అతను కూడా. అంటే అతను పిలిపించినాం ఇప్పుడు, దాని గురించి మాట్లాడాలి మేము. ఓకే, అదేందో ఆయన మాటలో తెలుసుకుందాం. రైట్. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మన ముందున్నది రాము డేంజర్ అంట. కొత్తగా ఇది రాము డేంజర్ అని పేరు పెట్టుకొని మన రాజు డేంజర్ని చాలా మన కించపరుస్తున్నాడు బాగా ఈయన. మరి ఎందుకు అట్లా చేస్తున్నాడు మనం అడుగుదాం ఆయన మాటల్లో. హాయ్ రాము డేంజర్, చెప్పాలి ఇంకా.
నేను మంచిగా రాజు డేంజర్కి సపోర్ట్ చేస్తే నా మీద ట్రోల్ తీసిండు అన్న, మంచిగా చేస్తే.
ఎవరు?
రాజు డేంజర్.
ఏం చేసాడు ట్రోల్? ఏం చేసాడు నీకు?
ట్రోల్ బూతులు తిట్టిండన్న.
ఇప్పుడు నువ్వు ట్రోల్ చేస్తున్నావు, నువ్వు మొన్న మొన్న కొత్త కొత్త పెట్టుకున్నావు ఛానల్ ఇన్స్టాలో. కొత్త కొత్త పెట్టుకున్న ఛానల్ రాజు డేంజర్ వరకు ఎట్లా వెళ్ళింది?
మంచి
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
సీరియస్ అయ్యిండు.
ఒకళ్ళ పేరు ఒకళ్ళు కాపీ కొట్టద్దు కదా, మరి ఎందుకు కొడుతున్నావు కాపీ? డేంజర్ అని ఎందుకు పెట్టుకున్నావు?
అట్లా ఇక నేను నా ఇష్టంతో
అది నీ తప్పే. పేరు పెట్టుకున్నప్పుడు వేరే ఇన్సిడెంట్ పెట్టుకోవాలి, లేదా నీ ఊరి పేరు పెట్టి ఎవరు చెప్పినావు?
పెట్టుకుంటాను కూడా చెప్పిన నాన్నకు. రాజు డేంజర్కి చెప్పిన.
పెట్టుకున్నావు, చేంజ్ చేసినావా?
చేంజ్ చేస్తా.
అది నీ తప్పు, ఫస్ట్ నీ తప్పు అది.
కరెక్టే.
అట్లా పెట్టుకోవద్దు.
ఒరే, నీ హైట్కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా?
ఇప్పుడు రాజు డేంజర్ని ఎందుకని తిడుతున్నారు?
నేను ఫస్ట్ ఫస్ట్ ఎందుకు ఇచ్చిందంటే రాజు డేంజర్ చోటా డాన్ మీద నేను ఒక వీడియో ఆయనకు తిట్టినా.
ఎందుకు తిడుతున్నావు, ఎందుకు ట్రోల్ చేస్తున్నావు నన్ను?
ఆ తిట్టి ఆ వీడియో చూసి రాజు డేంజర్ నాకు తిట్టిండన్న.
నీ తిట్టిండు? ఎట్లా అంటే ఊరికే తిట్టారు కదా ఎవరు.
అట్లనే అట్లనే నా ఫోటో నాకు దండేసి ఫోటో పెట్టిండు, అప్లోడ్ చేసిండు వీడియో.
దండేసి ఏం పెట్టిండు నీకు?
వీడియో అప్లోడ్ చేసిండు చనిపోయినట్టు.
నువ్వు చనిపోయినట్టు. శ్రద్ధాంజలి ఫోటో వేసేసి ఎరేజ్ చేసిండు.
దాని గురించి నేను ఆయన మీద సీరియస్ అవుతున్నా.
ఇప్పుడు నార్మల్గా అంటే నీకు ఎవరు తిట్టారు కదా అట్లా.
ఆయన తిట్టిండు కాబట్టి.
అది కాదు, ఇప్పుడు నువ్వు చోటా డాన్ అంటున్నావు కదా ఎవరు. ఇప్పుడు చోటా డాన్కి నువ్వు ఏ వీడియో పెట్టినావు, నువ్వు ఏ పర్పస్ మీద, ఏ కంటెంట్ మీద పెట్టినావు ఆయనకు?
రాజు డేంజర్కి సపోర్ట్ చేసేటట్టు నేను చోటా డాన్ని తిట్టినుండే.
నువ్వు తిట్టినావు. నీ ఫోటో పెట్టేసి దానికి చోటా డాన్ తిట్టినాడు. యువశేఖర్ మన రాజు డేంజర్ మీ ఇద్దరిని తిట్టినాడు.
రాజు డేంజర్ నన్ను తిట్టిండు, వాళ్ళని తిట్టలేడు, నన్నే తిట్టిండు ఒక్క.
సరే సర్లే.
అంటే దానివల్ల నువ్వు ఇక ఆయనకు
అట్లనే ఫోటో పెట్టిండు చనిపోయినట్టు, దానివల్ల సీరియస్ అయినా నేను.
చింటు మాటలు నీకేమన్నాడు?
చింటు మాటలు కొడంగి శేఖర్ని అందరినీ కొడంగి శేఖర్ తిట్టిండు అన్న, కొడంగి శేఖర్ని తిట్టిండు.
శేఖర్ కొడంగల్ని నువ్వు తిట్టినా?
చింటు మాటలు తిట్టిండు.
మాటలు తిట్టిండు.
అట్లా ఎందుకు తిట్టాలి? ఆయనకు కూడా సపోర్ట్ చేయలే కదా.
నువ్వు ఆయనకు
రాజు డేంజర్ తిడుతుండని చింటు మాటలు కూడా తిడితే ఎట్లా?
అదే నువ్వు యుశేఖర్ కొడంగల్కి సపోర్ట్ చేస్తున్నావా?
సపోర్ట్ చేస్తలేనా నా ఇప్పుడు ఓలకు సపోర్ట్ చేస్తాను, నా సొంతంగా ఎదగాలని నా కోరిక అంతే.
నీ కోరిక.
ఇప్పుడు వీళ్ళే మధ్యలోకి వచ్చి నా మీద ట్రోల్ చేసి బండం లేపుతున్నారన్న.
అదే చిన్న నీకు బదలాన్ని లేపుతున్నారు కదా, నేను ఏమంటున్నా అంటే ఇప్పుడు యుశేఖర్ కొడంగల్ని నువ్వు తిట్టినావు, ఓకే. చింటు మాడలు నీకేం పాపం చేసినాడు?
శివశేఖర్ నేను తిట్టలేనన్నా.
అంటే చింటు మాడలు తిట్టినాడు. చింటు మాడలు యుశేఖర్ కొడంగల్ తిడితే నువ్వు చింటు మాడలు తిట్టినావు.
చింటు మాటలు తిట్టినా.
చింటు మాడలు కూడా నీకు ట్రోల్ చేసినాడు కాబట్టి.
చింటు మాటలు కూడా చేసిండు.
ఏం చేసిండు?
ఆయన కూడా రమేష్ నా మీద ఎందుకు వీడియోలు తీస్తున్నావు, నా మీద ట్రోల్ ఎందుకు, నా వల్ల ఫేమస్ అవుతావు అది ఇది అని ట్రోల్ చేసిండు. ఆయన కూడా బూతులు తిట్టిండు. నేను చెప్పలేను, ఇప్పుడు చెప్తున్నా.
చాయ్ పోసి కొడితే అర్థమవుతుంది అరా లంజోడక. ఏమంటున్నావురా, నీ ఇంటికాడికి నోడలు పోతే
నీకు ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు ఇప్పటిదాకా?
అప్పుడు ఇన్స్టాలో 5000 మంది ఉండే. మొన్న స్టార్టింగ్ రాజు డేంజర్ అకౌంట్ హ్యాక్ చేసి ఆయన ఫాలోవర్స్ మొత్తం పోయినారు.
స్టార్టింగ్ నీకు? రాజు డేంజర్ మొత్తం నీ అకౌంట్ హ్యాక్ చేసినాడు.
హ్యాక్ చేసి మొత్తం ఫాలోవర్స్ మొత్తం పోయినారు.
డేంజర్కి నీ ఫోటో పెట్టినాడు అని చెప్పేసి ఆయన మీద కోపం ఉందా?
కోపం ఉంది అన్న, ఉన్నది.
ఇప్పుడు రాజు డేంజర్ నీ ముందుకు వచ్చి నీకు కనిపిస్తే నువ్వేం చేస్తావు?
ఏం చేసేది ఉంటే ఆమె చేస్తానా?
ఆమె చేస్తావు కాదు, ఏం చేస్తావు? అతను ఏం చేస్తావు? నీ ముంగడికి వస్తాడు, కొడతావా?
మాట్లాడతానా, కొట్టా అంటే అన్నతోని ఎందుకు నా మీద చేసినావు అన్న అట్లా అని అడుగుతా.
ఏం మాట్లాడుతావు? కావాల్సి చేసినాడు.
కావాల్సి చేసినావంటే ఇక దానికి నేను ఏం చెప్పలేను అన్న.
ట్రోల్ కొట్టకుండా నీ బతుకులు అసలు నీ బతుకు బతుకు.
ప్రేమ, ఆ ప్రేమ కాస్త శత్రువులా మారిపోయింది. సరే, మరి నత్తి మోహన్ని చింటు మాడల్ని మరి ఎందుకు తిడుతున్నావు? ఎందుకు ట్రోల్ చేసినావు చింటు మాడల్ని?
చింటు మాటలు నా మీద ట్రోల్, అది రాజు డేంజర్కి సపోర్ట్ చేస్తుండు కదా.
ఎవరు?
చింటు మాడల్.
సపోర్ట్ చేస్తాడు.
సపోర్ట్ సపోర్ట్ చేసినాను కాదు, అట్లనే అందరినీ కొడంగి శేఖర్ని ఎందుకు తిట్టిండు మరి?
చేస్తే తిట్టేస్తా ఇక నువ్వు? వాళ్ళు స్టార్టింగ్ చింటు మోడల్ కొడంగి యుశేఖర్ కొడంగల్ని తిట్టుకుంటేనే వాడు వచ్చిండు, చింటు మోడల్ ఫేమ్ అయినాడు. సరే, అతను వదిలేయు. ఇప్పుడు రాజు డేంజర్ని తిడుతున్నాడు అని చెప్పి చింటు మోడల్ నేను ట్రోల్ చేసినాడా, లేకపోతే నువ్వు ట్రోల్ చేసినావు ఫస్ట్ చింటు?
ఫస్ట్ నేనే చేసినా చింటు మాడల్ని ట్రోలు.
మరి నువ్వెందుకు ట్రోల్ చేసినావు చింటు మోడల్ని?
ఆయన నువ్వు తిట్టిండు కదా.
ఎవరు తిట్టినారు? యుశేఖర్.
యుశేఖర్నే తిట్టిండు.
కొడంగల్ని తిడితే నీకెందుకు కోపం వచ్చింది?
అంటే ఆయనకు కూడా నేను కొంచెం అన్నాని ప్రేమగా చూస్తానా.
నువ్వు చూసా?
అట్లయితే యువశేఖర్ కొడంగల్ ఎప్పుడు తిట్టినాడు కదా, మరి నీకు ఎందుకు కోపం వచ్చింది? అప్పుడే రాలే కదా స్టార్టింగ్లో.
స్టార్టింగ్లో అంటే వాళ్ళు వాళ్ళు కలిసిపోతే ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు నా మీకు అవుతున్నారు అన్న మొత్తము.
వాళ్ళు కలిసిపోయినారు కదా. రివర్స్ అవుతున్నారు.
నా మీకు రివర్స్ అవుతున్నారు. అప్పుడు వాళ్ళకి మెసేజ్ చేసినా కానీ రిప్లై లేదు, ఏమీ లేదు.
అంతకుముందు రిప్లై ఇస్తుండే నీకు?
రిప్లై ఇస్తుండే.
ఏమని ఇస్తుండే?
హాయ్ తమ్ముడు, ఏం చేస్తున్నావు, ఏం కథ అని.
ఎవరు ఇస్తుండే?
ఆ? రాజు డేంజర్ నా గురించి వీడియో కూడా వేసిండన్న. తమ్మునికి అది ఇట్లనే చెయ్యు నువ్వు బ్రో, నువ్వు ఫోన్ చేస్తే ఎందుకు లేపుతావు బ్రో అని రాజు డేంజర్ మీద వీడియో వేసిండే.
ఎవరు?
నేను.
నువ్వు వీడియో చేసినావు?
ఫస్ట్లా అంటే మస్తు ఫోన్లు వస్తాయి బ్రో, నేను బైక్ కాడ ఉన్నా చూసుకోలేను, మస్తు మంది ఫోన్.
నత్తిమోహన్?
నత్తిమోహన్ నేను నత్తిమోహన్ నా ఫ్రెండ్ కాదన్న, ఫ్రెండ్ అసలుకే కాదు.
ఫ్రెండ్ అంటగా? మరి ఆయనకి ఏదో పెట్టినావు ట్రోల్ నువ్వు?
ట్రోల్ ఆయన ఒక్కటి కూడా తీయలేనన్నా.
నువ్వు పెట్టినావు.
తీయలేనన్నా నేను ట్రోలు. ట్రోల్ ఆయన కూడా నత్తి మోహన్ నత్తి నత్తి ఉండని చెప్పి ఆయన కూడా ఇప్పుడు ప్రేమలోకి వచ్చిండు మొత్తం వీడియోలు చేసుకుంటే. ఇప్పుడు నత్తి లేదని మళ్ళీ కొత్తగా ఇస్తుండు వీడియోలు.
నత్తి లేదని తీస్తున్నాడు. మొన్న దాకా నత్తుంది.
ఇప్పుడు
ఇప్పుడు వైరల్ అయినాయి.
ఇప్పుడు నత్తి లేదని చెప్తుండు.
ఇప్పుడు నత్తి లేదని చెప్తున్నాడు. ఇంతకుముందు ఉందని చెప్తుండు. అయితే ఏంటంటే ఇప్పుడు ఆయన మీ ఫ్రెండా ఎందుకు ట్రోల్ చేయకు అసలు అని చెప్పి కూడా కొందరు నీకు ఎస్ఎంఎస్ చేసినారు, నేను చూసిన ఇట్లా.
ఫ్రెండ్ అని కాదన్న.
ఫ్రెండ్ అని అంటున్నారు బయట.
అంటే ఆయన మీద ట్రోల్ చేస్తే ఆయన వీడియో ఆఫ్ చేసుకున్నానా, ఆయన మీద కూడా చేద్దాం అనుకున్నా.
నువ్వా?
వీడియో ఆఫ్ చేసుకుండు.
ఏ వీడియో? ఆయన వీడియోనా నీ వీడియోనా?
ఆయన వీడియో ట్రోల్ చేయకుండా, ఓల్ చేయకుండా.
ఆయన ఆఫ్ చేసినాడు. దానివల్ల నువ్వు చేయట్లేవు.
చేతలేను.
ఉంటే చేస్తుంటాను.
ఉంటే చేస్తుండే ఆయన మీద. కొల్లా చెప్తున్నాను, అదేం లేదు, ఉంటే చేస్తుండే.
అంటే ఇప్పుడు చింటు మోడల్ మీద చేసినావు.
చింటు మోడల్ మీద.
పెట్టుకోలేడు ఇక.
పెట్టుకోలేడు కాబట్టి నేను చేసిన.
చింటు మోడల్కి. డేంజర్ మీరు మొత్తం ఎనిమి ఇప్పుడు.
ఎనిమి.
ఇద్దరు శత్రువులు అయిపోయినారు. అంటే
ఫస్ట్లో ఆయన పెద్ద నేను ఫ్యాన్ అన్న.
ఆయనకు నువ్వు direct fan.
Direct fan.
ఫస్ట్లో ఫ్యాన్. తర్వాత ఏమైందంటే మీ ఇద్దరి మధ్యలో గొడవలు వచ్చేసి మీరు తిట్టుకోవడం వల్ల, ట్రోల్స్ చేసుకోవడం వల్ల ఇప్పుడు ఎనిమి.
ఎనిమి అయింది ఇప్పుడు.
అట్లా అంటే మీరు ఒకప్పుడు
ఒకప్పుడు నేను ఆయనకు పెద్ద అభిమాని అన్న నేను ఒకప్పుడు.
ఏంది?
పెద్ద ఫ్యాన్ నేను.
ఆయన ఫ్యాన్.
అన్నకు. ఇక ఆయన పెద్ద అభిమాని కాదు, ట్రోల్ చేసిన నుంచి అప్పటి నుంచి ఇప్పుడు నేను ఆయనకి ఇప్పుడు శత్రువు నేను ఇక. నా మీద ట్రోల్ చేసిండు.
అంటే ట్రోల్ చేసిన నుంచి ఆయనకు శత్రువు అయిపోయాను.
ఫోటోలు పెట్టుడు, తిట్టుడు, చేసుడు అవన్నీ చేసిండు రాజు డేంజర్.
నీ ఫోటోలు పెట్టా?
ఇప్పుడు ఆ మొడ్డగాడు అయిండు రాజు డేంజర్ గారు మొడ్డగాడు.
ఎవరికి?
ఇప్పుడు నాకు, రాము డేంజర్కి.
రే ఓ బొమ్మర్ది, ఓ లంజోడుకా, అరే మేము తీసిన పేక్ రా, నీ అమ్మ దెంగ. అర్థమైందా?
తిడుతున్నావు?
చింటు మోడల్ ఆడు మొన్న మొన్న ఫేమస్ అయ్యి మెసేజ్ పెట్టినా కానీ కామెంట్ ఇస్తలేడా నా ఆడు బచ్చగాడు, నా ముంగట షెడ్యూల్ వేసుకొని పెరిగినాడు.
గల్లీలో సిక్స్ ఎవడైనా కొడతారా? స్టేడియంలో సిక్స్ కొట్టేవాడికి
దెంగుతున్నానా?
చింటు మోడల్. నువ్వు చూసా చెడ్డీలు వేసుకోగా?
చూసినానా.
ఎట్లా?
ఎట్లా ఒకసారి ఇక్కడ గుడికాడికి వచ్చి యాత్ర చూసినా నేను అప్పుడు.
ఏ గుడి?
ఇక్కడ ఇది ఒక దేవుని గుడి ఉంటది, ఆడికి వెళ్ళి ఉన్నామన్న.
అలా ఊరి దగ్గర గుడి ఉంటది.
దేవుని గుడికి వచ్చి
శివాలయం గుడి ఉంటుంది. ఆ గుడికి వచ్చినప్పుడు చూసినావు అన్నమాట.
చూసినా నేను.
చూసినప్పుడు నీ ముందు చెడ్డీలు వేసుకొని తిరిగి
చూసినా, చూసినా.
చెడ్డీలు వేసుకొని తిరిగి నీ ముందు బచ్చగాడు.
తిరిగిండు. బచ్చగాడు. ఇప్పుడు నా మీద కూడా ట్రోల్ ఆయన కూడా చేస్తుండు.
అలా ఊరికి ఏరు కదా ట్రోల్స్ ఎవరైనా.
ట్రోల్ ఎందుకు చేసిన అంటే ఆయన చింటు మోడల్ మీద నేను ఎందుకు చేసిన అంటే అలా నేను వాడు మంచి పద్ధతి పోతలేడు, చెడు పద్ధతి పోతుండని నేను ఆయన కూడా ట్రోల్ చేసిన.
చెడు పద్ధతి అంటే ఏంది?
అందరినీ తిట్టుడు.
ఎవరిని తిట్టినాడు?
కొడంగి శేఖర్ని, వాళ్ళు వీళ్ళని తిట్టుడు.
శేఖర్ కొడంగల్ని తిట్టిండు, స్టార్టింగ్ లో తిట్టిండు.
తిట్టిండు.
ఇప్పుడు తర్వాత వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్ అయిపోయినారు.
వాళ్ళు మొత్తం మొత్తం లంగాల నా పిచ్చి లంజోకులు వాళ్ళు మొత్తము.
వాళ్ళే.
అవలపుకోళ్ళు ఇప్పుడు.
నువ్వు మంచోని.
నేను మంచోన్నాను కాదు, నేను కూడా మంచోని కాదు, నేను కూడా చెడ్డోనన్నా, సైకో.
చెడ్డోని, సైకో. అంటే ఇప్పుడు వాళ్ళందరూ అవలగాలు, నువ్వు ఒక్కని మంచోని.
నేను మంచోనని చెప్పుకుంటలేనా, నేను కూడా చెడ్డోని.
నువ్వు చెడ్డోని. అంటే మీరు అందరు చెడ్డోళ్ళు ఇప్పుడు.
చెడ్డోని. వాళ్ళు అట్లా న్యాయం కోతలేరని ఇప్పుడు అందు గురించి ఇప్పుడు అన్యాయం కావాలని నేను దిగినా ఇన్స్టాలకు.
<laughs> న్యాయం పోతే నువ్వు అన్యాయం కావాలని చూస్తున్నా.
దాని గురించి వాళ్ళు నన్ను ట్రోల్ చేసినా సరే ఏం దాకా అయితే అందాక కానీ నేను అందు గురించి ఇప్పుడు ట్రోల్ చేస్తున్నాను అందరి మీద ఇక.
వాళ్ళని ట్రోల్ చేస్తున్నావు.
ప్రతి ఒక్కరిని ట్రోల్ చేస్తున్నా ఇక.
అంటే మీరు అందరూ మంచిగా మారడం నాకు ఇష్టం లేదు, మళ్ళా మళ్ళా మన దారిలోకి రండి, మనం ట్రోల్ చేసుకుందాం అంటున్నావు వాళ్ళకు.
అట్లా కాదన్న, ఇప్పుడు మంచి పద్ధతి పోవాలని నాకు ఈ కోరిక అన్న, అంతే.
ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు మంచి లేరా వాళ్ళు?
మంచి లేరన్న, మంచి లేకనే బూతులు తిడుతున్నారు కదా.
ఎవరిని తిట్టినారు బూతులు?
మస్తు చాలా మందిని తిడుతున్నారు, అంటే ఓళ్ళ పేరు చెప్పాలి కదా,
చాలా మంది అంటే ఎంత మందిని తిట్టుండొచ్చు?
ఓ దగ్గర దగ్గర 10 మంది, ఒక 20 మంది దాకా ఇచ్చినారన్న.
మరి ఎవరు ట్రోల్స్ చేయలేరుగా?
ట్రోల్స్ చేయలేరు కానీ నాకు మొత్తం ఇక నాకు ఎట్లా అనిపించింది, పిచ్చి దెంగిందిగా, చేయాలనిపించింది, చేసిన ఇక.
సరే, చింటు మోడల్ ఒక్కనే తిట్టినావా, రాజు డేంజర్ తిట్టినావా, ఇంకెవరన్నా తిట్టినావా?
చాలా మందిని తిట్టినా.
మేము ఎంతమందిని తిట్టుండొచ్చు, పేర్లు చెప్పు.
పేర్లు అంజి మోడల్.
ఆ?
అంజి మోడల్.
అంజీ మోడల్, ఉప్పల్ బాలు, ఇంకా?
ఉప్పల్ బాలు తిట్టలేనా నేను?
తిట్టలేవా?
తిట్టలే. అంజి మోడల్ తిట్టిన, ఎక్కడెక్కడి రాజు డేంజర్ కోలోలు ఎనిమి అయినారు, శత్రువులు అయినారు.
ఎనిమి.
వాళ్ళు రాజు డేంజర్ ఓళ్ళని చేసినారు, వాళ్ళందరినీ ట్రోల్ చేసిన నా ప్రతి ఒక్కరిని, ఓళ్ళని ఒకటి అందరినీ చేసిన.
మీద ఇష్టంతో?
ఇష్టంతో చేసిన. ఇప్పుడు నాకు ఇష్టం లేదు. ఆడు పెద్ద లంగా అయిండు ఇప్పుడు, లంజోకోడు, మొడ్డగాడు.
మొడ్డగాడు. <laughs> అంటే ఆయన మీద కోపంతో వాళ్ళకి ఎంతమంది అభిమానులు ఉంటే అంతమందికి నువ్వు ట్రోల్ చేస్తావు.
ట్రోల్ చేసిన.
అందులో చింటు మోడల్ ఒక్కోడు.
ఇప్పుడు సపోజ్కి చింటు మోడల్ వచ్చి ఆయన ముందు నువ్వు తిడతావా? ఆయన వస్తే ఇక్కడికి మనం ఉన్న జాలకైనా వస్తే ఆయన నువ్వు తిట్టగలుగుతావా?
తిడతానా, బరాబర్ తిడతా, భయమా? బరాబర్ తిడతానా.
ఆయనకు ఫాలోయింగ్ గట్టిగా ఉన్నది.
ఫాలోవర్స్ వీలవర్స్ నాకు సంబంధం లేదన్నా.
అమ్మాయిల ఫాలోయింగ్ కూడా గట్టిగా ఉంది.
ఫాలోవర్స్ వ్యూవర్స్ మాకు సంబంధం లేదు.
అమ్మాయిల ఫాలోయింగ్ కూడా గట్టిగా ఉంది ఆయనకు ఇప్పుడు.
అమ్మాయిలు ఉండని ఓళ్ళని ఉండని, ఎంత మోత ఓళ్ళని ఉండని, ఎవ్వనికి భయపడడు. రాము డేంజర్ వచ్చినాక ఎవ్వనికి దంగడు. ఒక్కొక్కరిని ఇక తొక్కి పడదాం కూడా ఇక.
ఎంతమంది
తొక్కి పెడదాం కూడా అంటే ఇప్పుడు కాంపిస్ట్ అందరూ అట్లా
డైలాగ్ వాడుతున్నా, నువ్వు డైలాగ్ వాడుతున్నా, డైలాగ్ వాడుతున్నావు.
నేను కూడా అట్లా డైలాగ్ వాడుతున్నా.
మేము ఎంతమందిని తొక్కుంటా పోయినావు అని అంటున్నా, నీకు క్వశ్చన్ చేస్తున్నా ఇట్లా.
ఇంతమందిని ఇప్పుడు ఓళ్ళని తొక్కలేనన్నా.
ఇప్పటికి ఎవరిని తొక్కలేవు.
రాజు డేంజర్ నొక్కనే తొక్కినాయ.
వాళ్ళ ఇంటికి వెళ్ళి దొక్కినా?
ఇంటికి వెళ్ళి తొక్కలేనన్నా. వీడియోలలో బూతులు అవి ఇవి నన్ను నాకు సీరియస్ అయిన నన్ను నా మీద ట్రోల్ చేసిండు, చనిపోయినట్టు ఫోటోలు పెట్టుడు అది పెట్టుడు చేసిండు అన్న. దాని గురించి ఆయన తొక్కినా నేను ఫీల్ అవుతున్నా.
నువ్వు ఫీల్ అవుతున్నావు అట్లా, నువ్వు ఆయన దొక్కేసిన ఆయన కిందికి వెళ్ళిపోయినాడు అన్నట్టు నువ్వు ఫీల్ అయిపోతున్నావు.
ఫీల్ అవుతున్నా.
ఇంకోటి మన ఒక 2 months 1 months back నీ ఐడి చూసుంటా అనమాట. 3K 2K ఉండే ఫాలోవర్స్, ఇప్పుడు చూస్తే 430 ఏమో ఉన్నారు.
అవునన్నా. ఇప్పుడు రాజు డేంజర్ రాము డేంజర్కి పగతోని అకౌంట్ బ్లాక్ చేసిండన్న.
ఎందుకు అట్లా?
10 రోజులు అయ్యే అకౌంట్ ఓపెన్ కాక.
ఎవరు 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 బ్లాక్ చేసినారు?
రాజు డేంజర్
నీ ఐడి మొత్తం బ్లాక్ చేసి
బ్లాక్ చేసిండు. బ్లాక్ చేసి అకౌంట్ ఓపెన్ కాకుండా చేసిండు.
నీ అకౌంట్ మొత్తానికి ఓపెన్ కాకుండా మొత్తం అంతా బ్లాక్ చేసేసుకున్నావు కదా.
చేసిండు, బ్లాక్ చేసిండు
అందరిని మార్చి ఏం చేస్తావు ఇప్పుడు? వాళ్ళు మారరు, వాళ్ళని ఏం చేస్తావు?
మారుతిగా నేను కూడా మారన్నా, నేను కూడా వాళ్ళతో పాటు ట్రోల్ తీస్తాను, బరాబర్ తీస్తా.